హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే చాలా రోజుల తర్వాత మన బండి అయితే పత్తికి పెట్టాం. పత్తి రోడ్ అయితే వేస్తున్నారు చూడండి. ఈ లోడ్ ఎక్కడికంటే తొలుకొండ నుంచి తలనాడ, తిరువూరు, ఖమ్మంపాడు, ఏకొండూరు, ఇది మన రూటు. చూడండి లోడ్ అయితే వేస్తున్నారు.
డబ్బులు కొసంటే దీన్ని ముడేసి కడితే ఉంటది.
కట్టినా చాలు.
కొస మొక్కలు చేద్దాం. కొస అయితే ఎరగట్టే ఉంటుంది.
మనమైతే లోడ్ అయితే వేసుకొని తిరువూరు అయితే వచ్చేసాము. చూడండి తిరువూరు కాడ మనకి భద్రాచలం రూట్లో అయితే చెక్ పోస్ట్ ఆయన చూడండి ఫోన్ మాట్లాడుతున్నాడు. మన బండి ఇంకా చూసి అయితే ఎదరు చెక్ పోస్ట్ ఆయన ఫోన్ చేశాడు.
హలో,
ఫోన్ చేసేసరికి అక్కడ ఆయన ఆపేశాడు బండి.
కల్లూరు దాటిన ఇప్పుడే.
బండి ఆపి మనకి లేనిదే ఉంది ఫ్రెండ్స్, లేని అన్నీ మనకు మామూలుగా. అక్కడ చూసుకొని మన కల్లూరు అయితే వచ్చేసాం.
ఆ, పెట్టు. ఆ, ఆ, ఆ.
కల్లూరు దాటి తలనాడ పత్తి కాటాకాడకి వచ్చేసాం. ఇదే పత్తి వేసే స్థలం చూడండి, అదిగోండి. వీడియోస్ చూస్తున్నా కానీ సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎన్నో వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాం ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఉంటాం మరి, బాయ్. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.